ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథం అరవదవ అధ్యాయము ఇరవదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని కృపలో ఈ నూతన దినము మీరెంతో క్షేమముగా ఉన్నారని, మీరందరూ ఆయన కృపలో వర్ధిల్లుతున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము ప్రతి విషయంలో కూడా మీరు వర్ధిల్లుతున్నారని నేను నమ్ముతున్నాను. ప్రియులారా, దేవుని వాగ్దానాన్ని ప్రతిరోజు వింటున్న మీ జీవితంలో దేవుని మాట క్రియలు అద్భుతాలు చేస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన వాక్యము ఎంతో శక్తి గలది. ఆయన మాటలో ఎంతో శక్తి ఉంది. ఆయన మాట ఎండిపోయిన ఎముకలను కూడా తిరిగి జీవింపజేసేటటువంటి శక్తి కలిగినటువంటి వాక్యము. అందుకే మూడు బారిన ఎండిపోయిన మీ జీవితాలను కూడా ఆయన మాట, ఆయన వాక్యము తిరిగి జీవింపజేస్తుందని, మీ పరిస్థితులన్నిటినీ తిరిగి జీవింపజేస్తుందని నేను నమ్ముతున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము ప్రకారము ఇక మీ దుఃఖ దినములు కూడా సమాప్తము కాబోతున్నాయి. కాబట్టి భయపడవద్దని సృష్టికర్త అయిన దేవుడే ఈరోజు నీకు నాకు మనందరికీ తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో మనుషులను గమనిస్తే ఒక మేఘము కమ్మివేసినట్లుగా వయసుతో సంబంధము లేకుండా, స్థితిగతులతో సంబంధము లేకుండా, ధనిక పేద అనే భేదము లేకుండా, ఆస్తి అంతస్తులతో సంబంధము లేకుండా, చిన్నపిల్లలని లేదు, యవనస్తులని లేదు, వృద్ధులని లేదు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కమ్మివేసుకుంది ఈ భయంకరమైన దుఃఖము. ఈ లోకములో ఉన్న ప్రతి మనిషిని కూడా ఇటువంటి భయంకరమైన దుఃఖములోనికి నెట్టివేయడానికి అంధకార శక్తి, సాతాను శక్తి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఈ వేదనకరమైన పరిస్థితుల గుండా వెళుతూ అనేక మంది దుఃఖాన్ని మర్చిపోవడానికి, బాధలను మర్చిపోవడానికి, కష్టాలను మర్చిపోవడానికి పాపాన్ని చేస్తూ, అతిక్రమాలు చేస్తూ, వ్యసనాలకు బానిసైపోతూ టీవీలు చూడడం ద్వారా నేను సంతోషాన్ని పొందుకోగలుగుతాను, కొందరు త్రాగడము ద్వారా నేను దుఃఖాన్ని మర్చిపోగలుగుతానని, సంతోషాన్ని పొందుకుంటానని కొందరు, పేకాట ద్వారా సంతోషము పొందుకుంటానని కొందరు, మొబైల్ ఫోన్ ద్వారా సంతోషాన్ని పొందుకోగలుగుతానని, దుఃఖాన్ని మర్చిపోతానని కొందరు, ఈ విధముగా అతిక్రమము చేస్తూ మరింత వేదనలోనికి, మరింత దుఃఖములోనికి, మరింత బాధలోనికి వారికి తెలియకుండానే దిగజారిపోవడము మనము చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మనుషులకు క్షణికమైన సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. అది చూసినంతసేపు సంతోషము కలిగిన వెను వెంటనే మరలా భయంకరమైన దుఃఖములోనికి, అంతకంటే ఎక్కువ వేదనలోనికి వెళ్ళిపోతూ ఈ కన్నీటి నుండి నేనిక ఎప్పటికీ విడుదల పొందలేను అనే నిరాశతో ఏమి చేయలేక మరణిస్తే బాగుండునేమో, మరణమే ఇక నాకు మిగిలి ఉందని ఒక నిరాశలోనికి వెళ్ళిపోతూ వారి జీవితాలను ముగించుకుంటున్నారు. అనేక మంది మనుషులు దుఃఖానికి కారణమైన, వేదనకు కారణమైన, నిరాశ నిస్పృహలకు కారణమై అనేక రకాల ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంకా అనేక రకాలైన సమస్యల నుండి విడిపించబడడానికి ఎన్నో సొంత ప్రయత్నాలు చేస్తూ, వ్యసనాల నుండి విడిపించబడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వాటి నుండి విడుదల పొందలేక నిరాశలోనికి కూరుకుపోయిన వారు స్థితిలో ఉండి ఈరోజు ఈ వాక్యము వింటున్నారేమో. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవునికి వేరుగా ఉండి చేసే ఏ ప్రయత్నమైనా, అది ఎంతగా మీరు చేసిన ఈ లోక ప్రయత్నము ఏదైనప్పటికీ కూడా దుఃఖము నుండి మీకు విడుదల ఇస్తుందా అంటే లేదనే సమాధానము దొరుకుతుంది. ఈ లోకములో మనిషి దుఃఖము నుండి విడుదల పొందాలి, శాంతితో బ్రతకాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే శాశ్వతమైన సంతోషాన్ని మాత్రము ఈ లోకములో ఏది ఎవరికీ ఇవ్వలేకపోతుంది. ఇటువంటి నిరాశతో కూడిన పరిస్థితుల్లో ఉన్న మీకు సర్వశక్తి కలిగిన దేవుడు అద్భుతకరమైన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఈరోజు మీ దుఃఖ దినములు సమాప్తము అవుతాయని ఒకవేళ మీరు అనుకుంటూ ఉన్నారేమో. ఈరోజు దుఃఖముతో దుఃఖ దినముగానే ముగిసిపోయి రేపు మరల ఏ దుఃఖము ప్రారంభమవుతుందో, ఈ వారమంతా దుఃఖముతోనే గడిచిపోయింది. గత సంవత్సరమంతా దుఃఖ దినములుగానే గతించిపోయాయి, సాగిపోయాయి. ఇది వరకు నా జీవితంలో సాగిపోయిన సంవత్సరాలన్నీ కూడా దుఃఖ దినములుగానే మిగిలిపోయాయి. ఏది కూడా నాకు సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. నా జీవితంలో ఏ విషయంలో ఏ రోజు కూడా నిన్ను ఆనందించదగిన స్థితి లేదన్నట్లుగా ఎంతో వేదనతో బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ దుఃఖ దినములు కూడా దుఃఖముతో సాగిపోతూ ఉంటే ఈ నూతన దినములో కళ్ళు తెరుస్తూనే ఏ కన్నీటి పరిస్థితులు ఎదుర్కోవాలో, ఏవి నాకు వస్తాయో అనే భయముతోనే దుఃఖముతోనే దినాన్ని ప్రారంభిస్తూ దుఃఖముతోనే దినాన్ని ముగిస్తూ ఉన్నారేమో. నేనెందుకు పుట్టానో, నేనెందుకు పెరిగానో, నా తల్లిదండ్రులకు నేను సంతోషాన్ని ఇవ్వలేకపోయాను, నా అన్నదమ్ములతో నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, నా అక్కా చెల్లెళ్లకు నేను సంతోషము ఇవ్వలేకపోతున్నాను, నా భర్తకు నేను సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను, నా భార్యకు నేను సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను, నా కుటుంబంలో నేనెవ్వరికీ ఆనందకరముగా ఉండలేకపోతున్నానని ప్రతిదినము దుఃఖముతోనే గడుపుతూ ఈ భూమిని వదిలిపెట్టేయాలనే ప్రయత్నాలతో ఆశతోనే ఉన్నావేమో. నాకిక బ్రతకడము ఇష్టము లేదన్నట్లుగా బ్రతుకు పట్ల విరక్తితో బ్రతుకుతూ ఉండడానికి కారణము ఏంటో తెలుసా? నీ దుఃఖ దినములను సమాప్తము చేసే యేసు రక్షకుణ్ణి నువ్వు గుర్తించకపోవడం. నీ దుఃఖ దినములను సమాప్తము చేయగలిగిన సర్వాధికారి అయిన దేవాది దేవుణ్ణి నువ్వు రుచి చూడకపోవడమే కారణం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దుఃఖాన్ని సమాప్తము చేయగలిగిన ప్రభువుకు నువ్వెంత కాలము దూరముగా ఉంటావో అంతకాలము దుఃఖము నీపైన ప్రభుత్వము చేస్తుంది. నీ దినములన్నీ దుఃఖముగా మారిపోతూ ఉంటాయి. దుఃఖానికి మూలకారకుడైన సాతాను నీ పైన ప్రభుత్వము చేస్తూనే ఉంటాడు. కనుక నువ్వు మాట్లాడేది దుఃఖముగానే నీకుంటుంది. నువ్వు చూసేదంతా నీకు దుఃఖాన్ని కలిగిస్తుంది. నువ్వు చేసేదంతా నీకు దుఃఖాన్ని మిగులుస్తుంది. నువ్వు చదివితే దుఃఖం, నువ్వు పని చేసుకుంటే దుఃఖం, నీ వ్యాపారములో కూడా నీకు దుఃఖమే మిగులుతుంది. నీ ఉద్యోగములో నువ్వు దుఃఖముతోనే ఉద్యోగము చేస్తావు. నీ వ్యవసాయములో నీకు దుఃఖమే కలుగుతుంది. నీ భార్యతో నువ్వు దుఃఖంగానే ఉంటావు. నీ భర్తతో నువ్వు దుఃఖంగానే ఉంటావు. నీ పిల్లలతో కూడా నీకు దుఃఖమే కలుగుతుంది. తల్లిదండ్రులతో కూడా నీకు సంతోషము కలగదు.
కనబడింది దుఃఖాన్ని నీ జీవితంలో మిగులుస్తుంది. అన్ని దుఃఖ దినములుగానే ముగిసిపోతాయి. నీ బ్రతికే దుఃఖముగా ముగిసిపోతుంది. యేసయ్యకు నువ్వు దూరముగా ఎంత కాలముంటావో, ఎంత మాత్రము నువ్వు సంతోషాన్ని చూడలేవు. నీ దుఃఖ దినములను నువ్వు దూరము చేసుకోలేవు. ఈరోజు నీ దుఃఖము సమాప్తము చేసుకోవాలని నువ్వు అనుకుంటే, నీ దుఃఖము నుండి నువ్వు విడుదల పొందాలనుకుంటే, సంతోషాన్ని నీ జీవితంలో పొందాలనుకుంటే, ఈరోజే నీ దుఃఖమంతా సమాప్తమవ్వాలని నువ్వు కోరుకుంటే, దుఃఖాన్ని అంతము చేయగలిగిన సర్వాధికారి అయిన దేవాది దేవునికి ఈరోజు నీ జీవితాన్ని అప్పగించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దుఃఖ దినాలన్నీ కూడా దేవుడు సమాప్తము చేయగలుగుతాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది లోకములో ఏదీ లేదు. దేవాది దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు, సమాధానకర్త అయిన ప్రభువు, ఆయన సమస్యలన్నిటి నుండి విముక్తి చేయగలిగిన దేవాది దేవుడు, శాంతికి కర్త, ఆయన సమాధానానికి అధిపతి అని ఆయనకు పేరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సమాధానానికి అధిపతి, నెమ్మదికి అధిపతి, శాంతికి కర్త అయిన ఆయనను గనుక ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆశ్రయిస్తే, ఆయనకు గనుక నువ్వు లోబడితే, నువ్వు సమర్పించుకుంటే తన శాంతిని ఈరోజు ఆయన నీకు దయచేస్తాడు. ఆయన శాంతి ఈ లోకములో ఇచ్చేటటువంటిదిగా ఉండదు. ఈ లోకములో ఎక్కడ ఆ శాంతి నీకు దొరకదు. అటువంటి ఉన్నతమైన అద్భుతకరమైన శాంతి ఈరోజు నీకు ఆయన దయచేస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దినములను ఆశ్చర్యకరముగా మార్చివేస్తాడు. ఈరోజు నీ జీవితము సంతోషముగా మారిపోతుంది. నీ దినములు ఆశ్చర్యకరముగా సంతోషముగా నువ్వు ముగించగలుగుతావు. నీ దినములన్నీ సమాధానముతో నింపబడతాయి. ఉదయము లేవగానే నీవు ఇక దుఃఖముతో లేవవు, దుఃఖముతో నీ దినాన్ని ముగించవు. కానీ సంతోషముతో నీ దినాన్ని ప్రారంభిస్తావు, సంతోషముతోనే నీ దినాన్ని ముగిస్తావు. ఎందుకో తెలుసా? యేసు నీతో ఉంటాడు కాబట్టి ఆయనతో నువ్వు ప్రారంభిస్తావు. కాబట్టి దేవునిపై నువ్వు ఆధారపడు. దుఃఖాన్ని సమాప్తము చేసే దేవుని చేతులకు నీ జీవితాన్ని అప్పగించుకో. ప్రభువా, ఇదిగో నా హృదయం నీకు అప్పగించుకుంటున్నాను, నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నానయ్యా. ఇకపై నా జీవితముపై నీ ప్రభుత్వమే కొనసాగించండి అయ్యా. నా జీవితంపై ఇక ఏ ప్రభుత్వము ఉండకూడదు తండ్రి. ఏ చీకటి శక్తి కూడా నాపై ప్రభుత్వము చేయకూడదని, ఏ వ్యసనము నాపై ప్రభుత్వము చేయకూడదు, ఏ పాపము నా నేలకూడదయ్యా.
నీకిష్టము లేనిది ఏది కూడా నన్నేలకూడదయ్యా. ఇకపై మీరు నన్నేలండి. నీ ప్రభుత్వమే నా జీవితంపై ఉండాలి, నా కుటుంబంపై ఉండాలి, నా సమస్తముపై నీ ప్రభుత్వమే కొనసాగించండి అని నీవు గనక ఈరోజు అడిగితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అద్భుతాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో ఈ దుఃఖం ఇక పోదు, ఇది నా జీవితం అంతా ఉంటుంది. ఎందుకంటే అంత భయంకరమైనటువంటి షాక్ నేను తిన్నాను. ఈ దుఃఖము నుండి నన్ను విడిపించగలిగిన శక్తి ఈ లోకములో ఏది లేదని నువ్వు నిరాశ పడిపోయావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధిస్తున్న దేవునికి ఆ శక్తి ఉంది. నీ సమస్తాన్ని మర్చిపోయేటట్లుగా, పాతవన్నీ గతించిపోయేటట్లుగా చేసే శక్తి నీవు నేను ఆరాధిస్తున్న దేవునికి ఉంది. గతము నీకు గుర్తుకు రాకుండా, గతములో నీ దుఃఖానికి కారణమైన పరిస్థితులు ఏవి కూడా నీకు గుర్తుకు రాకుండా ఆయన వాటన్నిటి నుండి కూడా ఈరోజు నిన్ను విడిపిస్తాడు. గొప్ప శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. నెమ్మదితో గడిపే దినములను ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. విశ్వసిస్తావా ప్రియ సహోదరి సహోదరుడా? ఈరోజు ఆయన పాద సన్నిధిలో మోకరించి, అయ్యా, నేను నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నాను, నేను నీపై విశ్వాసము కలిగి ఉంటున్నాను తండ్రి, నీవు నా దుఃఖ దినములను సమాప్తము చేస్తానని వాగ్దానము చేశావు. నా జీవితములో దాన్ని నెరవేర్చయ్యా అని హృదయపూర్వకముగా ప్రభువుని అడుగుదాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పాదాల చెంత మోకరించి విశ్వాసము కలిగి కన్నీరు విడుస్తూ ఈరోజు మీరే స్థలములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకున్నట్టయితే ఆయనను ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ నూతన దినములో అద్భుత రీతిగా మీరు నాతో మాతో మాట్లాడి అద్భుతకరమైన వాగ్దానాన్ని మాకు అనుగ్రహించిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీ దుఃఖ దినములన్నీ సమాప్తము చేయబోతున్నానని వాగ్దానము చేశారు. నీవు తప్ప మా దుఃఖాన్ని తీసివేయగలిగిన శక్తిమంతులు ఈ లోకములో ఎవరు లేరు తండ్రి. ఏ వ్యసనము మా దుఃఖము నుండి విడిపించలేదు. ఈ లోక సంబంధమైన సంతోషము మా దుఃఖము నుండి విడిపించలేదు. అవన్నీ కూడా కొంతసేపు ఉండేవే, కానీ శాశ్వతమైన సంతోషాన్ని మాకిస్తానని, శాశ్వతంగా దుఃఖము నుండి విడిపిస్తానని ఈరోజు మాకు వాగ్దానము చేశారు తండ్రి. ఎంతమంది వాగ్దానాన్ని నమ్ముతున్నారో, మోకరించి ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా అయ్యా మీరు ముట్టండి, తాకండి తండ్రి. మా దుఃఖాన్నంతా కూడా మీరు కొట్టివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానము నెరవేరుస్తున్నందుకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, దుఃఖానికి కారణమైన ప్రతి సమస్య నుండి విడిపిస్తున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. దేవ, ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.